నమస్తే, మీరు చూస్తుంది పీవీఆర్ న్యూస్. ఈ రోజు మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to P V R News. Macherla పురపాలక సంఘం కార్యాలయంలో సచివాలయం సెక్రటరీస్ సిబ్బంది అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షా సమావేశం నిర్వహించిన municipal chairman Madar Saheb, commissioner Venubabu. Chairman మాట్లాడుతూ వార్డులలో ప్రాధాన్యత ప్రతిపాదికన అభివృద్ధి పనులు వేగవంతంగా చేస్తామని తెలిపారు. రోడ్లు, డ్రైనేజీలు, తాగునీటి సమస్యల పరిష్కారం, చెత్త నిర్వహణ, పారిశుద్ధ్యంపై తీసుకుంటున్న చర్యలపై చర్చించామన్నారు. Welcome to P V R News. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి వైసీపీ మద్దతిస్తున్నట్లు ఆ పార్టీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ ప్రకటించారు. నెంబర్ గేమ్ ఉండొద్దని తాము ఈ నిర్ణయం తీసుకున్నామని, పార్టీ పుట్టినప్పటి నుంచి ఇదే విధానం అమలు చేస్తున్నట్లు చెప్పారు. గతంలో రాష్ట్రపతి ఎన్నికల్లో ప్రణబ్ ముఖర్జీకి తాము మద్దతిచ్చినట్లు బొత్స గుర్తు చేశారు. తమది కాంగ్రెస్ కు వ్యతిరేకంగా ఏర్పడిన పార్టీ అని వివరించారు. Welcome to P V R News. Sridevi Bhudevi సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో చెన్నకేశవునికి నిత్య కళ్యాణం నిర్వహించారు. వెల్దుర్తి మండలం మండాది గ్రామానికి చెందిన వెంకటరెడ్డి దంపతులు చెన్నకేశవునికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. Welcome to P V R News. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఉత్తమ కమిషనర్ గా అవార్డు అందుకున్న మున్సిపల్ కమిషనర్ వేణుబాబును మెప్మా సీఎంఎం శివనాగేశ్వరి, సిసి అంజలి, ఆర్పీలు ఆయన్ని ఘనంగా సన్మానించారు. Welcome to P V R News. ఈ నెల ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా మండపాల వద్ద ఏర్పాట్లు చేసే వినాయక విగ్రహాలకు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని కారంపూడి సిఐ శ్రీనివాసరావు తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ కారంపూడి సర్కిల్ పరిధిలోని దుర్గి, రెంటచింతల, కారంపూడి మండలాల పరిధిలోని ఏర్పాటు చేయనున్న వినాయక విగ్రహాల మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. Welcome to P V R News. Palnadu జిల్లా కలెక్టర్ అరుణబాబు చేతుల మీదుగా ఉత్తమ తహసీల్దార్ గా ప్రశంసా పత్రం అందుకున్న తహసీల్దార్ కిరణ్ కుమార్ ను, అదే విధంగా ఉత్తమ రెవెన్యూ ఇన్స్పెక్టర్ గా ప్రశంసా పత్రం అందుకున్న అనిల్ కుమార్ ను మాచర్ల రేషన్ డీలర్లు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరిస్తున్న తహసీల్దార్ కిరణ్ కుమార్, ఆర్ఐ అనిల్ కుమార్ ను అభినందించారు. అనంతరం ఫోటో ఫ్రేమ్ ను బహుకరించారు. ఈ కార్యక్రమంలో సేల్స్ డిటి భాష, సంబోజు వేణు, పలువురు రేషన్ డీలర్లు పాల్గొన్నారు. Welcome to P V R News. దేశంలో ఉపరాష్ట్రపతి ఎన్నికల ప్రక్రియ ఊపందుకుంది. ప్రతిపక్ష కూటమి ఇండియా అలయన్స్ తరపున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రిటైర్డ్ న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. పార్లమెంటరీ కార్యదర్శికి ఆయన తన నామినేషన్ ను సమర్పించారు. ఆయన వెంట కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, శరద్ పవార్, ప్రియాంక గాంధీ, శివ పలువురు ఉన్నారు. నామినేషన్ వేయడానికి ముందు రిటైర్డ్ న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డి పార్లమెంటు ప్రాంగణంలోకి స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలకు నివాళులర్పించారు.
Welcome to P V R News. Nagarjuna Sagar first గేట్ల నుంచి విద్యుత్ దీపాల వెలుగులో కిందకు దూకుతున్న నీటి ప్రవాహం యాత్రికులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఎగువ నుంచి కృష్ణానదికి భారీగా వరద వస్తుండటంతో గత వారం రోజులుగా గేట్ల నుంచి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ సుందర దృశ్యాలను చూసేందుకు పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తుండటంతో సాగర్ పరిసరాలు కలకలలాడుతున్నాయి. Welcome to P V R News. Nagarjuna Sagar first గేట్ల నుంచి విద్యుత్ దీపాల వెలుగులో కిందకు దూకుతున్న నీటి ప్రవాహం యాత్రికులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఎగువ నుంచి కృష్ణానదికి భారీగా వరద వస్తుండటంతో గత వారం రోజులుగా గేట్ల నుంచి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ సుందర దృశ్యాలను చూసేందుకు పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తుండటంతో సాగర్ పరిసరాలు కలకలలాడుతున్నాయి. Welcome to P V R News. C P I party ఇరవై ఎనిమిదవ మహాసభలు ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఒంగోలులో జరుగుతున్నట్లు సిపిఐ ఏరియా కార్యదర్శి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆయన మాచర్ల సిపిఐ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ప్రతి పేదవాడికి కూడు గుడ్డను అందించడమే లక్ష్యంగా సిపిఐ పార్టీ పనిచేస్తుందని ఆయన పేర్కొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.